నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈరోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై మరియు ఒక్కసారి ఉపయోగించి పారవేయు వస్తువులను నివారిస్తూ పునర్వినియోగ వస్తువులను అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్కు స్వచ్ఛాంధ్రగా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వచ్ఛ భారత్.
నుండి మొదలవ్వాలి. క్లాస్ రూమ్ నుండి మొదలవ్వాలి. క్లాస్ రూమ్లో ఏవైనా సరే కాగితాలు కానీ, ఖాళీ ప్లాస్టిక్ కాగితాలు కానీ, తినేసిన ర్యాపర్స్ కానీ, తినేసిన చాక్లెట్ ర్యాపర్స్ కానీ, బిస్కెట్ ర్యాపర్స్ కానీ ఏవైనా ఉంటే వాటిని వెంటనే తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేసేయాలి. ముఖ్యంగా ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్స్, ఒక్కసారి వాడి పడేసేటటువంటి ప్లాస్టిక్ బ్యాగులను యూజ్ చేయకోకుండానే ఉండాలి. ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్ అంటే ఇది ఇప్పుడు షాపుల్లో ఇస్తున్నారు. మనం వెళ్ళి పాల ప్యాకెట్ అడిగినా కానీ పాల ప్యాకెట్లో ఒక ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్లో వేస్తాడు. అది చాలా సన్నగా ఉంటుంది, చాలా తిన్నుగా పలచగా ఉంటుంది ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్. అటువంటి పలచని ప్లాస్టిక్ క్యారీ బ్యాగుల్ని మాకొద్దని చెప్పండి షాప్ అతనికి. చెప్తారు అందరూ ఈరోజు నుండి? ఏదైనా వస్తువు కొన్నప్పుడు మీరు షాప్కి వెళ్ళి క్యారీ బ్యాగ్ ఏదైనా ఇస్తుంటే మాకొద్దు అని చెప్పండి. ఎందుకంటే మనం హ్యాండిల్ చేయగలం, ఒకటి రెండు చిన్న చిన్న వస్తువులు చేత్తో పట్టుకెళ్ళగలం. ఒకవేళ ఎక్కువ వస్తువులు తెచ్చుకోవాల్సిన అవసరం వచ్చినప్పుడు తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా ఒక గుడ్డ సంచిని తీసుకెళ్ళండి. గుడ్డ సంచులు అంటే ఇప్పుడు అవైలబుల్గా లేవు కదా. ఇప్పుడు 5 రూపాయలకి 10 రూపాయలకి అమ్ముతూ ఉంటారు. గట్టి క్యారీ బ్యాగులు అమ్ముతూ ఉంటారు, లేకపోతే మనకి గోతాం సంచులు అమ్ముతూ ఉంటారు. అటువంటివి యూజ్ చేయండి. దాదాపుగా ప్లాస్టిక్ని అవాయిడ్ చేయండి ప్రతి ఒక్కళ్ళు. ఎందుకంటే మీ అందరికీ తెలిసిన విషయమే, ప్లాస్టిక్ వల్ల చాలా అనర్థాలు ఉన్నాయి కదా. చిన్న చిన్నవి చూస్తే, ఒకటి రెండు ఎగ్జాంపుల్స్ చూస్తే, ప్లాస్టిక్ క్యారీ బ్యాగులతోటి మన దగ్గరలో ఉండేటటువంటి మురికి కాలువలు చూస్తే అదంతా కూడాను మురికి కాలువల నిండా ప్లాస్టిక్ క్యారీ బ్యాగులే అడ్డుపడతా ఉంటాయి. ఆ వాటర్ అంతా ఆగిపోయిద్ది అనమాట. ప్లాస్టిక్ క్యారీ బ్యాగులు ఈ మురికి కాలువలు, మన ఇళ్ళ దగ్గర ఉండేటటువంటి మురికి కాలువల్లో మనం పడేస్తూ ఉంటాం, లేకపోతే గాలికి కొట్టుకొచ్చి పడతా ఉంటాయి. దాని కారణంగా వాటర్ ఫ్లో అవ్వకోకుండా ఉండేసరికి ఇళ్లలో నుండి వచ్చేటువంటి వ్యర్థ జలాల్లో దోమలు బాగా పెడతా ఉంటాయి, గుడ్లు పెడతా ఉంటాయి. ఆ దోమల నుండి మనకు అనేక రకాలైనటువంటి జబ్బులు వస్తూ ఉంటాయి. అది అనేక కారణాలు ఉన్నాయి అన్నమాట. అనేక అనర్థాలు ఉన్నాయి ప్లాస్టిక్ వల్ల. సో ప్లాస్టిక్ యూజేజ్ని చాలా తగ్గించాలని చెప్పి ఈరోజు మనకి గవర్నమెంట్ ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా అందరూ కూడా మీరు చేసిన ప్రతిజ్ఞని, ఇవాళ మీరు చేసిన ప్రతిజ్ఞని 100% ఫాలో అవుతూ స్వచ్ఛ ఆంధ్రని సాధించాలని చెప్పి మనమందరం కూడా, మేము కూడా చేసాం, మనమందరము మేమందరము కూడా చేసాం. కాబట్టి మనమందరం దాని దిశగా కృషి చేసి మన రాష్ట్రాన్ని స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా రూపొందించుకోవటంలో మనం ముందుందాం. ఓకేనా? Okay, thank you.
ఆవులు ఇలాంటి జంతువులు ఆ చెత్తను మేస్తున్నప్పుడు ఈ కవర్స్ వాటి లోపలికి వెళ్ళి అవి వాటికి ఆపరేషన్ చేసి చాలా కేజీల కొద్దీ ఈ ప్లాస్టిక్ కవర్స్ని బయటకు తీస్తున్నారు. ఒక్కొక్కసారి అవి చనిపోతున్నాయి కూడా. తర్వాత ఈ కవరు భూమిలో కలవడానికి కూడా కొన్ని వందల సంవత్సరాలు పడుతుంది అంటున్నారు. ఇవి రీసైకిల్ చేయడానికి కూడా చాలా కష్టం. కాబట్టి ఇటువంటి మనం ఇంటి నుంచి ఏదైనా వస్తువు కావాలనుకున్నప్పుడు మనం పర్యావరణ హితమైన ఎకో ఫ్రెండ్లీవి వస్తున్నాయి ఈ మధ్యకాలంలో బాగానే. గట్టి కొంచెం మందంగా ఉన్నటువంటి ప్లాస్టిక్ కానివ్వండి, లేకపోతే క్లాత్ బ్యాగులు కానివ్వండి, ప్లాస్టిక్ బుట్టలు, బాస్కెట్స్ లాంటివి, అలాంటివి తీసుకెళ్ళి తెచ్చుకుందాం వస్తువుల్ని. ఈ ప్లాస్టిక్ని మనం ఈ పల్చని ప్లాస్టిక్ కవర్స్ని వాడకుండా ఆపేద్దాం. ఓకేనా? గట్టిగా ఏం సౌండ్ రావట్లేదేంది? రేపటి పౌరులు మీరే. ఇప్పుడు మనం ఎక్కువగా మేము వాడి పడేస్తే దాని ఫలితాన్ని మీ జనరేషన్ అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి మీరే ఎక్కువగా ఇందులో యాక్టివ్ పార్ట్ తీసుకోవాలి. అర్థమవుతుందా? Okay, thank you.
Avoid plastic. ప్లాస్టిక్ని నిషేధిద్దాం. వీళ్ళు చెప్పింది ఒక చిన్న పాట రూపంలో. ప్లాస్టిక్ మహమ్మారి ప్రగతిలో పెడదారి, సమాజము తీరు మారి పతనమౌను దిగజారే. కాఫీకి గ్లాసుగా, టిఫినీకి ప్లేటుగా, కూరలకి బ్యాగుగా, అన్నానికి కంచంగా. ప్లాస్టిక్ మహమ్మారి ప్రగతిలో పెడదారి, సమాజము తీరు మారి పతనమౌను దిగజారి.
భూమిలోన కరగదాయ, పశువులకు అరగదాయే, కాలుష్యం తరగదాయే, సమతుల్యం జరగదాయే. ప్లాస్టిక్ మహమ్మారి ప్రగతిలో పెడదారి, సమాజము తీరుమారి పతనమౌను దిగజారి. ఇవన్నీ విన్నారు కదా. వెనక భోజనాలు కూడా అరిటాకులు అటు తాగేవాడు, స్టీల్ గ్లాసులు ఇచ్చేవాడు. అవన్నీ పోయినాయి. యూజ్ అండ్ త్రో అనేస్తున్నారు. గుట్టలు ఎక్కడ పడితే అక్కడ, సముద్రాలు కానివ్వండి, లేకపోతే కాలువలో కానివ్వండి, చెరువుల్లో కానివ్వండి, మన ఇళ్ళలో కానివ్వండి, ఒక ఫంక్షన్ జరిగిందంటే కొన్ని వందల వేల గ్లాసులు వాటర్ బాటిల్స్ ఇవన్నీ కూడా. మరి ఇదివరకు ఎట్ట తినేవాళ్ళు? అరిటాకులు తినేవాళ్ళు. అవన్నీ పోయినాయి. పూలు కూడా తామరాకులు కట్టినేవాళ్ళు, అవి కూడా ప్లాస్టిక్లు వేస్తున్నారు. ఆ దేవుడు కూడా క్షమించట్లా, యాక్సెప్ట్ చేయట్లా, వాసన కోల్పోతుంది కదా. అరిటాకు తామరాకు కావాలి ఇస్తరాకు, గుడ్డ సంచి నార సంచి వాడకమే మనకు మంచి. ఎంత బద్ధకమో చూడండి. వాడు ఫ్రీగా ఇస్తానని చెప్పి ఓ తెచ్చేసుకుంటాం, అన్ని 10 రూపాయలు 10 రూపాయలు కవర్లో పెట్టి తెచ్చేసుకుంటా ఉంటాం. అలాంటి తెచ్చుకోబాకండి. గుడ్డ సంచులు కానీ నార సంచులు కానీ జూట్ బ్యాగ్స్ అంటారు, అలాంటివి తీసుకెళ్ళి మనం తెచ్చుకోవాలి. మీ పేరెంట్స్ మీరు చెప్పాలి. ఈ అవేర్నెస్ చేయడం కోసమే ప్రభుత్వం వారు ఈ రోజున ఈ పథకం అవాయిడ్ ప్లాస్టిక్ అనే ఈ కాన్సెప్ట్ మీద, అలాగే స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ భారత్, ఇవన్నీ కూడా ప్రోగ్రామ్స్ అన్ని చాలా చాలా చేస్తున్నాం. కానీ అవేర్నెస్ ఉంటలా. అది మీ నుంచే అవేర్నెస్ వస్తే, పిల్లల ద్వారా వస్తే, పిల్లలు దేవుళ్ళతో సమానం అంటారు. అంటే దేవుడు ఎలా చెప్తే మనం ఆజ్ఞగా పాటిస్తామో, మీరు కూడా అలా చెప్తే మీ పేరెంట్స్ అలా పాటిస్తారని ఉద్దేశం చొప్పున మీ ద్వారా ఈ అవగాహన కల్పించడం అనమాట. ఓకేనా? Thank you.